హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. Vaishno Devi అమ్మవారి పేరు చెప్పగానే భక్తి, విశ్వాసం, శ్రద్ధ మనల్ని ఆకట్టుకుంటూ ఉంటాయి. అలాంటి పవిత్ర స్థలానికి సంబంధించిన ఒక అరుదైన నాణెం ఇటీవల భారీ వేలం ద్వారా అమ్ముడై దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ నాణెం ఏకంగా ఏడు కోట్ల రూపాయలకు అమ్ముడై ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ నాణెం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మింట్ చేసినదిగా భావిస్తూ ఉన్నారు. దీని ప్రత్యేకత ఏంటంటే దీనిపై వైష్ణోదేవి అమ్మవారి రూపం ఎంతో శిల్పకళతో చెక్కబడింది. ఇది సాధారణంగా మనకు కనిపించే నాణాల కంటే కొంచెం పెద్ద పరిమాణంలో ఉండి బరువుగా ఉంటుంది. దీనిని తొమ్మిది వందల తొంభై తొమ్మిది శుద్ధత గల వెండి ధాతువుతో తయారు చేశారు. ఈ నాణెం వెనుక భాగంలో త్రికూట పర్వతాలు, అందులో భక్తులు దర్శించుకునే గుహల రూపాలు మినీ శిల్పంలో చెక్కించబడ్డాయి. ముందు భాగంలో అమ్మవారి సింహవాహనంతో ఉన్న దర్శనమూర్తి ఎంతో చక్కగా కనిపిస్తోంది. పైగా ఈ నాణెం చాలా పరిమిత సంఖ్యలో మాత్రమే మింట్ చేయబడినట్లు సమాచారం. అందుకే ఇది కలెక్టర్ ఐటెంగా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ నాణెం ఇటీవల ఢిల్లీ నగరంలో నిర్వహించిన ప్రైవేటు వేలంలో ప్రదర్శించబడింది. వేలంలో పాల్గొన్న వారంతా కూడా ఈ నాణెం విశేషతను ఈ నాణెం విశేషతను చూసి ఎంతగానో ఆశ్చర్యపోయారు. చాలామంది కాయిన్ కలెక్టర్లు దీన్ని కొనేందుకు పోటీపడ్డారు. చివరకు ఒక ప్రముఖ కాయిన్ కలెక్టర్ దీన్ని ఏకంగా ఏడు కోట్ల రూపాయల ధరకు కొనుగోలు చేశారు. ఇది ఇప్పటివరకు అమ్ముడైన వైష్ణోదేవి నాణాల్లో అత్యంత ధరకు అమ్ముడైన నాణెంగా చరిత్రలో నిలిచిపోయింది. వేలం నిర్వహించిన సంస్థ తెలిపిన వివరాల ప్రకారం ఈ నాణెం ప్రైవేట్ మింట్ నుండి ప్రత్యేక ఆదేశాలపై తయారు చేయబడిందని, ఇది సామాన్యంగా విక్రయానికి అందుబాటులో ఉండదని తెలిపారు. అందుబాటులో ఉండవు. ఇది తరతరాలుగా భద్రపరచబడిన కుటుంబ సంపదగా భావించబడుతోంది. ఆ కలెక్టర్ నాణాన్ని తన కలెక్షన్లో భాగంగా కాకుండా భక్తి భావంతో అమ్మవారి సేవలు అర్పించాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఈ నాణెం ఇప్పుడు ఎంతో భద్రతతో రక్షణ కలిగిన ప్రదర్శనశాలలో భక్తుల సందర్శనకు ఉంచేందుకు కూడా యోచన జరుగుతోందని తెలుస్తోంది. నాణాల సేకరణ ఒక అభిరుచి మాత్రమే కాదు, కొన్ని సందర్భాల్లో అది మానవ జీవితంలో ఉన్న విశ్వాసాల ఆధ్యాత్మికత యొక్క ప్రతిబింబంగా మారుతోంది. వైష్ణోదేవి అమ్మవారి నాణెం కూడా అలాంటి వాటిలో ఒకటిగా నిలుస్తోంది. ఇది కేవలం వెండి ముక్క మాత్రమే కాదు, దానిలోని శిల్పకళ, మానసిక విశ్వాసం, పవిత్రత అన్నీ కలిసిన అమూల్యమైన ఆస్తిగా భావించబడుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.